ఈవీఎంలు ధ్వంసం చేసినటువంటి కేసులో ఈరోజు నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మన మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి పరామర్శించి అతన్ని ఎలా సమర్థిస్తూ మాట్లాడాడో ఒక్కసారి వినండి.
ఎమ్మెల్యే లోపలికి పోయి లోపలికి పోయి ఈవీఎంను పగలగొట్టే కార్యక్రమం జరిగింది. ఎందుకు ఈవీఎం ఈవీఎంలో నిజంగానే ఎమ్మెల్యేగానే ఎమ్మెల్యేనే రిగ్గింగ్ చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యేకి అక్కడ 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 నిజంగానే ఎమ్మెల్యే పరిస్థితి అంత బాగుండింటే ఎందుకు ఎమ్మెల్యే ఈవీఎం పగల కొడతాడు?
ఎలక్షన్స్ జరుగుతున్నటువంటి సమయంలో ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎలక్షన్స్ ప్రశాంతంగా జరగటానికి, ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ప్రజా ప్రశాంతంగా జరగటానికి ఉన్నతాధికారులైనటువంటి ఉన్నతాధికారులు అయితేనేమి, పోలీస్ అధికారులు అయితేనేమి ఇక్కడ ఏం చేస్తారంటే ఈ కోడ్లో గలాటాలు జరిగినా, తగాదాలు జరిగినా, ఏం జరిగినా సరే ఈ గలాటాలు జరిగినటువంటి వారి మీద షీట్లు ఓపెన్ చేసి పీడీ యాక్ట్లు పెట్టి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశాంతంగా ఎలక్షన్లు జరగటానికి సహకరిస్తూ ఉంటారు. అయితే ఈ నేపథ్యంలో ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా ఉండి, ముఖ్యమంత్రిగా చేసినటువంటి అనుభవం ఉండి, చట్టాల మీద అవగాహన కలిగి ఉండి కూడా మన మాజీ ముఖ్యమంత్రి, మరి మీరు ఈ వీడియోలో చూడ చూసే ఉంటారు, మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి ఏ విధంగా మాట్లాడాడో చూడండి. ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఈయన గురించి అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు, ఈయన చరిత్ర తర్వాత మాట్లాడుకుందాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం. ఈ మాచర్ల నియోజకవర్గంలో మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఒక బూత్లో ఈయన వెళ్ళటం జరిగింది. ఈ బూత్లో అవకతవకలు జరిగినాయి, అన్యాయం జరిగింది, రిగ్గింగ్ జరిగింది అనే నెపంతో ఈయనే స్వయాన అక్కడికి వెళ్ళి ఈవీఎంను తీసి పగలగొట్టడం జరిగింది. ఈ పగలగొట్టినటువంటి వీడియోలు కూడా మీరు చూడొచ్చు. అయితే వాస్తవంగా అక్కడ రిగ్గింగ్ జరిగి, అన్యాయం జరిగి, మరి అక్రమం జరిగి ఉంటే నువ్వు అక్కడ ఉన్నటువంటి ఆర్ఓకో, జిల్లా ఎలక్షన్ అధికారి అయినటువంటి కలెక్టర్ గారికో, రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గారికో, లేకపోతే పోలీస్ అధికారులకో చెప్పి మరి అక్కడ ఫిర్యాదు ఇవ్వాలి. ఫిర్యాదు ఇస్తే ఈ ఉన్నతాధికారులు వచ్చి పరిశీలించి ఇక్కడ అన్యాయం జరిగింది, రిగ్గింగ్ జరిగింది, కాబట్టి దీన్ని మళ్ళా రీపోలింగ్ జరపాలా, లేకపోతే బాధ్యులైనటువంటి వారి మీద యాక్షన్ తీసుకోవాలా అనేది ఉన్నతాధికారులు నిర్ణయిస్తారు. చట్టాన్ని చేతిలోకి తీసుకోవాల్సిన అవసరం నువ్వేంటి? ఇక్కడ జగన్ రెడ్డి ఏమంటాడంటే, ఇక్కడ అన్యాయం జరిగింది, రిగ్గింగ్ జరిగింది కాబట్టే మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దీన్ని పగలగొట్టడం జరిగిందని. ఇది సిగ్గుచేటా కాదా? ప్రజలందరూ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి జగన్ మాట్లాడేటటువంటి మాటలను ఈ రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు, వింటున్నారు. నీకు సిగ్గుందా అంటున్నాను. చట్టాల మీద అవగాహన కలిగి ఉండి కూడా ఇతన్ని ఈ విధంగా సమర్థించటం సబబా కా సబబేనా అని అడుగుతున్నాను. ఈరోజు నువ్వు నెల్లూరు జైలుకి వెళ్ళి ఈ నెల్లూరులో మరి రిమాండ్లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడం సబబు, పరామర్శించి అతన్ని సమర్థిస్తూ ఈ విధంగా మాట్లాడటం సబబేనా? కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఈయనకు పిచ్చెక్కిందా లేకపోతే అధోగతి పాలై మరి ఏ విధంగా మాట్లాడుతున్నాడో మీరందరూ గమనించాలని నేను తెలియజేస్తున్నాను.